హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. డైలీ వ్లాగ్ షేర్ చేయబోతున్నాను. ఇంకా పొద్దున్నే అయితే స్టవ్ అయితే కొంచెం క్లీన్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. స్టవ్ని అయితే వీక్లీ వన్స్ అలా డీప్ క్లీన్ చేస్తాను. డైలీ అయితే కొంచెం ఇలా వాటర్ స్ప్రింకిల్ చేసేసి తుడిచేస్తాను అనమాట. ఇంకా స్టవ్ కింద అయితే నేను రెగ్యులర్గానే ఇలా ప్లేట్స్ పెట్టుకుంటూ ఉంటాను. ఆల్రెడీ ఈ టిప్ కూడా షేర్ చేశాను మీతో. జనరల్గా పాలు పెట్టినప్పుడు, అన్నం పెట్టినప్పుడు ఒక్కొక్కసారి పొంగిపోతూ ఉంటాయి. మనం ఏదైనా పనిలో ఉన్నప్పుడు డైరెక్ట్గా ఆ టేబుల్ మీద లేదంటే ఆ స్టవ్ టాప్ మీద పడకుండా మొత్తం అంతా క్లీన్ చేయాల్సిన పని లేకుండా అలా ప్లేట్స్ పెట్టుకుంటే వాటిలోనే పడతాయి కాబట్టి అవి తీసుకొని క్లీన్ చేసుకొని మళ్ళీ పెట్టేసుకుంటే సరిపోతుంది. స్టవ్ బయట పెట్టేసిన తర్వాత నాకు చాలా కంఫర్ట్గా ఉంది వంట చేసుకోవడానికి. జస్ట్ నాకు అవసరమైన కారం, ఉప్పు, పసుపు, ఆయిల్ ఇవి మాత్రమే పెట్టుకుంటున్నాను కదా, మిగిలినవన్నీ లోపల ఉంటున్నాయి కాబట్టి కొంచెం ఫ్రీగా ఉందన్నమాట. టేబుల్ కూడా కరెక్ట్గా సరిపోయింది. స్టవ్ క్లీనింగ్ అయిపోయిన తర్వాత కొంచెం బ్రష్ చేసిన తర్వాత నేను స్టవ్ దగ్గరికి వస్తాను అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే ఈరోజు ఉప్మా చేస్తున్నాను అండి. వీక్లో కనీసం ఒకసారైనా ఉప్మా చేస్తాను డెఫినెట్గా. మధ్యలో ఆ ఇడ్లీకి దోశకి కొంచెం బ్రేక్ ఇవ్వడం కోసమైనా ఒక్కొక్కసారి చేస్తూ ఉంటాను. సండే అయితేనే ఏదో ఒక స్పెషల్ చేస్తాను అనమాట. సో ఈరోజు అయితే ఉప్మా చేస్తున్నాను. ఎప్పుడు ఒకటే రకం ఉప్మా కాకుండా ఒక్కొక్క రోజు ఒకలా చేస్తూ ఉంటాను అనమాట. సేమియాలు, ఈ గోధుమ రవ్వ, బొంబాయి రవ్వ మూడు తెచ్చిపెట్టుకుంటాము. మార్చి మార్చి చేస్తూ ఉంటాము. ఎప్పుడు ఒకటే చేసిన పిల్లలకు కూడా బోర్ కొడుతుందని చెప్పి. ఒక పక్క అయితే పాలు పెట్టేశాను, ఇంకో పక్కన అయితే ఉప్మా కూడా రెడీ అయిపోతుంది ఆల్మోస్ట్. వాటర్ వేసాను కదా, వాటర్ బాయిల్ అయిపోయింది. ఇంకా రవ్వ కూడా యాడ్ చేసేసాను. మిగిలిన రవ్వల కంటే ఈ బొంబాయి రవ్వకి కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని కొంచెం జారుగా చేసుకుంటేనే బాగుంటుంది ఉప్మా, మరీ గట్టిగా కాకుండా. ఈ ఉప్మా కొంచెం తొందరగా కూడా అయిపోతుంది. నేను ఉప్మా ప్రీమిక్స్ కూడా షేర్ చేశానండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఉప్మా అయితే ఒక ఐదు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఈ లోపు పిల్లలకైతే బాదం పప్పు కూడా కొంచెం ఒలిచేసి ఇచ్చేస్తే బ్రష్ చేసిన వెంటనే కొంచెం తింటారనమాట. టైం ఏంటోనండి ఇలా చూస్తే అలా అయిపోతుంది. సో పిల్లలకి ఒక ఆర్డర్లో ఇవ్వాలి కదా బ్రేక్ఫాస్ట్ కానీ పాలు కానీ, వీటికి అసలు టైం ఉండట్లేదు. వెంట వెంటనే మళ్ళీ స్నానం చేయించడము, రెడీ చేయడం సరిపోతుంది. సో ఇలా ఉప్మా ఉడికేలోపు బాదం పప్పు కూడా పీల్ చేసి ఇచ్చేసాను. వాళ్ళు బ్రష్ చేసిన వెంటనే ఒక్కొక్కరు తింటూ ఉన్నారు. తర్వాత బ్రేక్ఫాస్ట్ పెడతాను ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి ఏమో పాలు ఇస్తూ ఉంటాను అనమాట టైంని బట్టి. ఈ పపాయ అయితే ఒక టూ డేస్ బ్యాక్ మా ఇంటి దగ్గర వాళ్ళు ఇచ్చారనమాట. సో రెండు రోజుల్లోనే బాగానే ముగ్గిపోయింది. మనం బయట నుంచి ఒకవేళ పచ్చికాయలు కొని తెచ్చుకున్నా అవి ముగ్గట్లేదండి, చెట్టుకే ముగ్గాలన్నమాట. ఈ చెట్టుకాయ మాత్రం బాగానే ఒక టూ డేస్లోనే ముగ్గిపోయింది. ఇంకా పచ్చిగానే ఉంది కానీ లోపల ముగ్గిందనమాట. ఇంకొంచెం మెత్తపడింది కూడా ఒక టూ డేస్లోనే. అందుకని ఇవాళ కట్ చేసేస్తాను. ఇంకా పిల్లలకి కొంచెం స్నాక్స్లా పెట్టేసి అని చెప్పి. పపాయ అయితే తీయగానే ఉందండి. సో పిల్లలకి అయితే స్నాక్ బాక్స్లో పెట్టేశాను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి. చాలా రోజుల తర్వాత మందు వేయకుండా పండించిన పండు తిన్నట్టుందనమాట. టేస్ట్ అయితే బాగుంది, కాకపోతే కొంచెం మెత్తబడింది అంతే. ఇంకా పూజ అయితే చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే ఫ్రెష్ అయిపోయి ప్రసాదం ప్రిపేర్ చేసుకుంటున్నాను.
Semiya kesari చేస్తున్నాను. దానికోసం అయితే ఫస్ట్ నెయ్యి వేసేసుకొని జీడిపప్పు అయితే ఫ్రై చేసుకుంటాను. కిస్మిస్ కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే కిస్మిస్ వాడడం మానేసాను ఎప్పటి నుంచో. సో తినట్లేదు కూడా ఇంట్లో, అందుకని ఎక్కువ జీడిపప్పే వేస్తూ ఉంటాను అనమాట. ఇంక ఇవైతే కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ కదండి, మా ఇంటి దగ్గర అయితే నిన్న రాత్రి అయితే కళ్యాణం కూడా జరిగింది. సో నేను మిస్ అయ్యాను. ఎవ్రీ ఇయర్ జరుగుతుంది, వినాయక గుడి దగ్గర జరుగుతుంది అనమాట. ఇంకా జీడిపప్పు అయితే తీసేసిన తర్వాత ఇంకా సేమియాలు కూడా వేసేసి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వస్తేనే బాగుంటుంది మనకి. ఈ కలర్ వస్తే బాగుంటుంది అనమాట టేస్ట్ కూడా. ఇది స్టీల్ కడాయి కాబట్టి త్వరగానే ఫ్రై అయిపోతున్నాయి. ఇంకా తర్వాత వాటర్ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. పక్కకు తీసేసుకొని వాటర్ మరిగిన తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎలాగో ఫ్రై చేసాం కదా అని చెప్పి దీంట్లోనే యాడ్ చేసేస్తున్నాను. మీరు కావాలంటే హాట్ వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే నార్మల్ వాటర్ యాడ్ చేశాను. మనకి సేమియాలు అయితే కొంచెం ఉడకాలి కదా. చిన్న గ్లాసు తీసుకున్నాను సేమియాలు. సేమ్ గ్లాస్తో ఒక two glasses of water add చేశాను. సేమియాలు అయితే ఇలా కొంచెం సాఫ్ట్గా ఉడికితే సరిపోతాయండి. ఇప్పుడైతే బెల్లం యాడ్ చేసుకోవాలి. స్వీట్నెస్కి సరిపడా యాడ్ చేసుకోవచ్చు. నేను కొంచెం ఎక్కువ యాడ్ చేశాను ఈరోజు. షుగర్తో కూడా చేసుకోవచ్చు, కానీ నేను మ్యాక్సిమం బెల్లంతోనే చేస్తాను, కొంచెం హెల్తీ కాబట్టి. ఇంకా బెల్లం అయితే కంప్లీట్గా కరిగిపోయి ఆ సేమియాలతో పాటు కొంచెం ఉడికితే బాగుంటుందన్నమాట. ఆల్మోస్ట్ అయిపోయింది, కొంచెం దగ్గర పడింది కూడా. ఇప్పుడు కావాలంటే ఒక స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇంకా యాడ్ చేయట్లేదు, స్వీట్లో నెయ్యి ఉంటేనే బాగుంటుంది. ఇంకా ఫ్లేవర్ కోసం అయితే కొంచెం ఇలాచి, ఫ్రై చేసుకున్న జీడిపప్పు ఉంది కదా, జీడిపప్పును కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఆల్మోస్ట్ స్వీట్ రెడీ అయిపోయినట్టే. చాలా సింపుల్ స్వీట్ అయినా చెప్పచ్చు, ఒక టెన్ మినిట్స్లో చేసేసుకోవచ్చు ఈజీగా. ఇంకా ప్రసాదం పెట్టేసి నేను పూజ కూడా చేసేసుకున్నాను అనమాట, రోజు ఎలా చేసుకుంటానో అలాగే. ఇంకా తర్వాత పిల్లలకైతే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి. సో ఈరోజు అయితే పొద్దున్నే ఫ్రెష్గా వచ్చాయండి ఆకుకూరలు అయితే, అందుకని చెప్పి ఈరోజు తోటకూర ఇంకా మెంతికూర రెండు తీసుకున్నాను. పాలకూర కూడా తీసుకుందాం అనుకున్నాను, కానీ పాలకూర అసలు బాగాలేదు ఆకు. సో తీసుకున్న అందులో సగం సగం పైనే పోతుంది. సో అందుకని పాలకూర అయితే తీసుకోలేదు. ఇంకా ఈ రెండు అదొకట, ఈ తోటకూర అయితే రెండు కట్టలు తీసుకున్నాను అనమాట. మెంతికూర మంచిదే చాలా హెల్త్కి, మేము చాలా తక్కువ తింటాము. సో ఎలాగో ఫ్రెష్గా దొరికాయి కదా అని చెప్పి ఈరోజు తీసుకున్నాను అనమాట. ఇంకా మెంతికూర అయితే ఒలిచేస్తున్నాను పిల్లలకి లంచ్ బాక్స్లోకి. తోటకూర ఇంకా మెంతికూర వేసి పులావ్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే మెంతికూర అంతా ఒలిచేసి పెట్టుకున్నాను, తోటకూర కూడా కట్ చేసి పెట్టుకున్నాను కొంచెం చిన్న చిన్న పీసెస్ లాగా. మొత్తం పిల్లలకే కాదులేండి, మొత్తం కూడా వేసుకోవచ్చు, క్వాంటిటీని బట్టి ఉంటుంది. ఇక్కడ పప్పులోకి అలాగే పిల్లలకి రైస్లోకి రెండింటికి కట్ చేసి పెట్టేసుకున్నాను వాష్ చేసేసుకొని. పప్పు అయితే ముందే నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. సో పప్పు కూడా నానిపోయింది. ఫస్ట్ అయితే పప్పులో కొంచెం తీసేసుకుంటాను కావాల్సినంత, మిగిలింది పిల్లలకి పులావ్లో చేస్తాను అనమాట.
ఆకుకూరలు విడిగా వండిన పిల్లలు తినడం కొంచెం కష్టం, అందుకని చెప్పి ఇలా పులావ్లో కానీ పప్పులో కానీ వేస్తేనే ఎక్కువగా తింటారు. సో ఫస్ట్ అయితే పిల్లలకి లంచ్ బాక్స్ కోసం అని చెప్పి కొంచెం తీసి పక్కన పెడుతున్నాను. మిగిలిందైతే ఇలా పప్పులో వేసేసాను అనమాట. ఈ తోటకూర మెంతికూర కూడా. తర్వాత దాంట్లోనే కొంచెం ఆయిల్, కొంచెం పసుపు, కొంచెం చింతపండు వేసేసి ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకొని ఇంకా స్టవ్ మీద పెట్టేస్తాను. మూత పెట్టేసుకొని ఒక ఫోర్ విజిల్స్ వేసి సరిపోతుంది, పప్పు రెడీ అయిపోతుంది. ఆకుకూర పప్పు చేసి అయితే చాలా రోజులు అయిపోతుందిలేండి. ఈ మధ్య టమాటా పప్పు ఎక్కువ చేస్తూ ఉన్నాను. ఇంకా పిల్లలకి పులావ్ చేయాలి కదా, దాంట్లోకి అయితే ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. నేను రైస్ రెసిపీస్ ఎప్పుడైనా చేస్తూ ఉంటాను, పిల్లలకి బోర్ కొట్టకుండా వారానికి ఒకటి రెండు సార్లు చేస్తూ ఉంటాను అనమాట. ఇలా పులావ్ కూడా చాలా తక్కువ చేస్తూ ఉంటాను. సో కొంచెం స్పైస్ తక్కువ వేసి చేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా అని చెప్పి ఈరోజు చేస్తున్నాను అనమాట చాలా రోజుల తర్వాత. లంచ్ బాక్స్లోకి ఇంటి దగ్గర ఉన్నప్పుడు కాదు. సో ఫస్ట్ అయితే ఆనియన్స్ని ఒక మూడు అలా తీసుకున్నాను, కొంచెం చిన్న సైజులో ఉన్నవి ఇవి, అందుకని మూడు తీసుకొని వాటిని కొంచెం పొడుగ్గా అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. పచ్చిమిర్చి అయితే ముందే కట్ చేసి పెట్టుకున్నాను, పప్పులోకి వేసాను ఇందాక, అప్పుడే కట్ చేసేసుకున్నాను అనమాట. ఒక రెండు అయితే సరిపోతాయి, మనం ఆల్రెడీ కొంచెం మసాలా ఇంగ్రీడియంట్స్ వేస్తాం కాబట్టి రెండు అయితే పిల్లల కోసం సరిపోతాయి. ఆకుకూర పులావ్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. చాలా సింపుల్ రెసిపీ, ఈజీగా చేసేసుకోవచ్చు, పిల్లలు కూడా ఇష్టంగా తినేలా చేయొచ్చు. ఫస్ట్ అయితే నెయ్యి యాడ్ చేసుకున్నానండి ఒక స్పూన్ వరకు. దాంట్లోనే కొంచెం ఆయిల్, మొత్తం నెయ్యితో కూడా చేసుకోవచ్చు. నెయ్యి అయితే ఎంత వేసినా హెల్తీగా పిల్లలకి. మనం చేసుకునే బిర్యానీలో కూడా కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటే బాగుంటుంది, పైన యాడ్ చేసుకోవచ్చు లాస్ట్లో, టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇంకా తర్వాత ఒక బిర్యానీ ఆకు, మసాలా స్పైసెస్ కొంచెం లైట్గానే ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలు ఇవి యాడ్ చేశాను. ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు యాడ్ చేస్తానండి. జీడిపప్పు పిల్లలకి ఎంత యాడ్ చేసినా మంచిదే, డ్రై ఫ్రూట్స్ని ఇంక్లూడ్ చేసుకుంటూ ఉండాలి. జీడిపప్పు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి ఉన్నాయి కదా, వాటిని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ చిన్న కుక్కరు తక్కువ ఐటమ్స్ చేయడానికి బాగా యూజ్ అవుతుంది. పిల్లలకి ఇలా రైస్ రెసిపీస్ చేసినప్పుడు నేను తక్కువ గంటలో ప్రసాదం చేసుకోవాలన్నా ఎక్కువగా వెజ్జే కుక్ చేస్తూ ఉంటాను. ఇందులో నాన్ వెజ్ అయితే కుక్ చేయట్లేదు అనమాట, అందుకని సపరేట్గా పెట్టాను. పిల్లలకి రైస్ రెసిపీస్కి అప్పుడప్పుడు యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. తక్కువ క్వాంటిటీ కదా, త్వరగా అవుతుందని చెప్పి. ఇంకా ఆనియన్స్ కూడా ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక కట్ చేసి కడిగి పెట్టుకున్నాం కదా తోటకూర ఇంకా మెంతికూర, ఆ రెండింటిని కలిపి వేసేసుకోవాలి. ఇక్కడ కావాలంటే క్వాంటిటీ ఇంకొంచెం పెంచుకోవచ్చు అండి. సో పిల్లలకి నేను స్టార్టింగ్లో ఇస్తున్నాను కాబట్టి, అంటే ఫస్ట్ టైం పెడుతున్నాను ఈ ఆకుకూరలతో చేసిన పులావు, అందుకని చెప్పి కొంచెం తక్కువ యాడ్ చేశాను. వాళ్ళు ఇష్టంగా తింటే ఇంకొకసారి చేసినప్పుడు ఇంకొకప్పుడు అలా యాడ్ చేసుకుంటూ వెళ్ళచ్చు. సో వాళ్ళకి కూడా నచ్చుతుంది. వాళ్ళు కరివేపాకు తీసినట్టు పక్కకు తీసేస్తారు కాబట్టి అందుకని చెప్పి కొంచెం తక్కువ క్వాంటిటీలో వేసాను అనమాట. ఇంకా ఆకుకూర కూడా కొంచెం ఫ్రై అయితే సరిపోతుందండి. ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదు దేన్ని, ఎందుకంటే దాంట్లో ఉన్నవన్నీ పోతాయి. అందులో మనం విజిల్ పెట్టినప్పుడు ఇంకొంచెం కుక్ అవుతుంది కాబట్టి ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదనమాట, కొంచెం ఉడికితే సరిపోతుంది. తర్వాత దాంట్లోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఒక గ్లాస్ రైస్ తీసుకుంటున్నాను కాబట్టి ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేశాను. ఇక్కడ రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని ఆ వాటర్ కొంచెం మరగనివ్వాలి. ఈ లోపు అయితే ఇంకా పప్పు పెట్టాను పక్కన, పప్పు కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయిందనమాట. వాటర్ కూడా కరెక్ట్గా ఉంది. ఇంకా మెదిపేసి కొంచెం తాలింపు వేసుకుంటే సరిపోతుంది. ఇంకా పులావుకు పెట్టిన వాటర్ కూడా కొంచెం మరిగాయి అనమాట. ఇప్పుడైతే ఇంకా కడిగి పెట్టేసుకున్న రైస్, ఆ రైస్ని అయితే యాడ్ చేస్తూ ఉన్నాను. ఇక్కడే ఉప్పు కూడా చూసుకొని ఒకవేళ కావాలంటే యాడ్ చేసుకోవచ్చండి. నాకైతే సరిపోయింది ఎగ్జాక్ట్గా. బియ్యం అయితే యాడ్ చేసేస్తున్నాను మొత్తం. ఇంకొకసారి మిక్స్ చేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేసుకొని ఒక్క త్రీ విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది మనకి. ఈ పులావ్ రెడీ అయిపోతుంది అనమాట. చాలా సింపుల్. ఆకుకూరలన్నీ వేస్తున్నాం కాబట్టి టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. నేను ఒకసారి తోటకూర రైస్ చేశాను, అది కూడా చాలా బాగుంది. ఇలా ఈ స్టైల్లో కాదు కానీ నార్మల్గా కడాయిలో చేశాను అనమాట. సో ఇలా చేసినా చాలా బాగుంది అసలు. ఆకుకూరలు తినే పిల్లలకైతే ఇంకొంచెం క్వాంటిటీ పెంచి ఆకుకూరని యాడ్ చేసుకోండి, ఇంకా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా ఆల్మోస్ట్ పులావ్ రెడీ అయిపోయింది. ఇంకా లంచ్ బాక్స్ టైం అయిపోతుందని చెప్పి ఇంకా ప్రెషర్ పోకుండానే తీసాను నేనైతే. ప్రెషర్ అంటే ఆవిరి పోకుండా అనమాట. విజిల్ ప్రెషర్ అయితే పోయిందండి, కొంచెం వేడిగా ఉంది. సో ఇప్పుడైతే ఇంక పిల్లలకి లంచ్ బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. మనం ఆకుకూర తక్కువ వేసాం కాబట్టి కొంచెం లైట్గా అక్కడక్కడ కనిపిస్తుంది కానీ టేస్ట్ అయితే బాగుంది. ఆ ఫ్లేవర్ అంతా రైస్కి పట్టి బాగుందన్నమాట. నేను కూడా టేస్ట్ చేశాను కొంచెం ఎలా ఉందా అని చెప్పి. మా పిల్లలకైతే లంచ్ బాక్స్లోకి అయితే పెట్టేస్తున్నాను. చల్లారుతుంది, పెట్టేసిన తర్వాత వెంటనే మూత పెట్టను కానీ కాసేపటికి పెడతాను. ఇంకా రైతా కూడా అవసరం లేదు, ఇలాగే పెట్టేయచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు, బాగుంది. రోజు చిన్న బాక్సులు సపరేట్గా తీసుకున్నాను కదా, వాటిలో అయితే మజ్జిగ వేయడం పిల్లలకి అలవాటు అనమాట. మళ్ళీ వేయకపోతే వేయలేదు అంటారు. పెరుగు కొంచెం ఇష్టంగా తింటారు. సో అందుకని చెప్పి వాటిలో అయితే పెరుగు కూడా కొంచెం వేసి పక్కనైతే పెట్టాను అనమాట. రోజు కొంచెం చల్లారిన తర్వాతే పెడతాను, కాకపోతే ఈరోజు ప్రసాదం చేసుకొని పూజ చేసుకునేసరికి కొంచెం లేట్ అయిందనమాట. అందుకని చెప్పి కొంచెం వేడిగానే పెట్టేస్తున్నాను. వెదర్ కొంచెం చల్లగానే ఉంటుంది కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలా కొంచెం చల్లారుతుంది, తర్వాత మూత పెట్టి అయితే పంపిస్తాను అనమాట. ఇంకా మధ్యాహ్నం నా లంచ్ టైం అయింది. సో పప్పు అయితే ఈరోజు కొంచెం గట్టిగా చేసాము, ఎందుకంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసాము. నార్మల్గా పిల్లలకి అంటే నేను ఈ రైస్ రెసిపీ చేద్దాం అనుకోలేదు స్టార్టింగ్లో, సో తర్వాత చేద్దాం అనుకున్నా కాబట్టి వాళ్ళు కూడా కలిపే పెట్టేసాము. అందుకని కొంచెం వాటర్ వేసామంటే మళ్ళీ సాయంత్రానికి ఎక్కువ ఉండిపోతుందని చెప్పి కొంచెం గట్టిగా చేసామన్నమాట. సో దాంట్లో కొంచెం నెయ్యి, ఇంట్లో చేసిన బియ్యం పిండి వడియాలు, గుమ్మడి వడియాలు వేసుకొని ఫుడ్ని అయితే ఎంజాయ్ చేసాను అనమాట. ఇంక ఈరోజు అయితే షష్ఠి కదండి, సో సాయంత్రం అయితే షష్ఠిలోకి వెళ్ళాను అనమాట. చాలా ఏళ్ళ తర్వాత అని చెప్పచ్చు, ఒక ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ తర్వాత వెళ్ళాను. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర షష్ఠి అనమాట. సో మా ఇంటి దగ్గర అయితే పెద్దగా ఏమి ఉండదు. ఇక్కడైతే బాగుంటుంది షష్ఠి అయితే. ఎప్పటి నుంచో వెళ్ళాలి వెళ్ళాలనుకుంటున్నాను, ఈరోజు కుదిరిందనమాట. సో డాడీ నేను కలిసి అయితే వెళ్ళాము. ఇంకా షష్ఠి అంటే ఈ బోర్ల సౌండ్ లేకపోతే ఎలా చెప్పండి, మనం ఎంత చెవులు మూసుకున్నా వాళ్ళు వాయిస్తూనే ఉంటారు. ఇంకా షష్ఠిలోకి అయితే వచ్చేసాము. ఫుల్గా క్రౌడ్ ఉన్నారు. ఇక్కడైతే ఈవినింగ్ రథం మీద స్వామివారిని ఊరేగిస్తారనమాట. అక్కడ రథం డెకరేషన్ చేస్తున్నారు. ఇంకా లోపలికి అయితే వచ్చాము దర్శనం చేసుకోవడానికి. డాడీ అయితే కొబ్బరికాయ కొట్టేస్తూ ఉన్నారు, నేను కూడా కొట్టేసాను. తర్వాత ఇక్కడ లోపలికి దర్శనానికి వెళ్ళే లైన్ అనమాట. నేనైతే రెండుసార్లు దర్శనం చేసుకున్నాను, ఒకసారి దూరం నుంచి, ఇంకొకసారి లోపలికి వెళ్ళి మరీను. గుడి ఇది వరకు చాలా డిఫరెంట్గా ఉండేది, ఈ మధ్య చాలా ఓపెన్ ప్లేస్ని డెవలప్ చేశారనమాట. ఇక్కడైతే రియల్ పొట్టు ఉండేది ఇది వరకు, ఇప్పుడైతే కొంచెం కట్టారనమాట సిమెంట్తో. తర్వాత దర్శనానికి వెళ్ళినప్పుడు ఇచ్చాం కదా అరటిపళ్ళు, అవి మళ్ళీ తిరిగి ఇచ్చారనమాట. ఆ ప్రసాదం కూడా తినేసాము. ఇంకా గుళ్ళో అయితే కాసేపు అయితే కూర్చున్నాం అనమాట. ఎవ్రీ ఇయర్ కంటే ఈ రోజు చాలా ఖాళీగా ఉందనే చెప్పాలి. ఎప్పుడూ రష్గా ఉంటుంది షష్ఠి అన్న తర్వాత. ఈసారి మాత్రం కొంచెం పర్వాలేదు, తిరగడానికి ఫ్రీగానే ఉంది. అసలు గుద్దుకొని తిరిగేంత రష్ ఉండేదన్నమాట ఇది వరకు. ఇంకా డాడీ అయితే ఐస్ క్రీమ్ కొనిచ్చారు. ఐస్ క్రీమ్ తింటూ ఇంకా జీళ్ళు ఖర్జూరం తీసుకోకపోతే ఎలాగా, అవి కూడా తీసుకున్నాము. ఇక్కడైతే సెరామిక్ జార్స్ కనిపించాయి. సెరామిక్ జార్స్ ఎందుకో చూడగానే తీసుకోవాలనిపిస్తుంది నాకు. ఈ క్యూట్ క్యూట్గా ఉన్న చిన్న చిన్నవి రెండు తీసుకున్నాను అనమాట. మేము బయటకు వచ్చేసరికి కొంచెం చీకటి పడిపోయింది. జనం కూడా కొంచెం పెరిగారు. ఎక్కువ మార్నింగ్ అంటే ఈవినింగ్ టైంలోనే ఎక్కువ జనం వస్తారనమాట. ఆ రథం మీద స్వామివారిని ఊరేగిస్తున్నప్పుడు ఇంకా ఎక్కువ క్రౌడ్ ఉంటారు. సో అప్పటి వరకు అయితే మేము ఉండలేదులేండి. ఇంకా తర్వాత ఇక్కడ పానీపూరి బండి కనిపిస్తే పానీపూరి కూడా తిన్నాము. ఇంకా డాడీతో వెళ్ళాలంటే ఏదో ఒకటి కొనిస్తూనే ఉంటారు. ఇంక ఇంటికైతే రిటర్న్ వచ్చేస్తున్నాం అనమాట. ఈ రోజు అయితే మా ఇంటి దగ్గర మార్కెట్, సో అందుకని చెప్పి రోడ్డు అంతా ఇలా కూరగాయల బండ్లు అయితే కనిపిస్తూ ఉంటాయి అనమాట. అవన్నీ చూసుకుంటూ ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇంక ఈ రోజు అయితే టిఫినే చేస్తాము. సో అందుకని ఉప్మా ప్రిపేర్ చేయడానికి డాడీ అయితే ఉప్మా ప్రీమిక్స్ తీసుకొచ్చారనమాట. ఇదేంటంటే బియ్యం రవ్వ ఇంకా పెసలు రెండింటినీ కలిపి ఆడారనమాట. ఆ రవ్వతో ఈరోజు అయితే ఉప్మా చేస్తున్నాను డాడీకి నాకు. ప్రాసెస్ అంతా సేమే, టేస్టే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మనం ఇంట్లో అయినా తయారు చేసుకోవచ్చు. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ ప్రీమిక్స్, కొంచెం హెల్తీనే కాబట్టి ఇది చేస్తున్నాను అనమాట. చూస్తే టేస్ట్ అసలు బాగోదేమో అనుకున్నాను ఈ రవ్వ చూసినప్పుడు, కానీ తింటే బాగానే ఉందిలేండి. దీంట్లో కొంచెం టమాటాలు, కొంచెం జీడిపప్పు కూడా ఎక్కువ యాడ్ చేశాను. నార్మల్గా చేసే ఉప్మా కంటే కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవాలంతే. సో ఉప్మా అయితే ఫైనల్ లుక్ ఇదనమాట. మేమైతే కొంచెం చట్నీతో సర్వ్ చేసుకొని తిన్నాము, పర్లేదు బాగానే ఉంది.
సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.